పాణ్యం మండలం తొగెడ్చేడ్ గ్రామంలోని శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానంలో గత 4 రోజులుగా జరుగుతున్న ధార్మిక కార్యక్రమాలు అత్యంత వైభవంగా ముగిశాయి. ఈ సందర్భంగా గోపూజ, కుంకుమార్చన నిర్వహించారు. గో సంరక్షణతో సకల సంపదలు సమకూరుతాయి. భారతీయ సంస్కృతిలో గోవుకు అత్యున్నత స్థానం ఉంది అని తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి కర్నూలు జిల్లా శాఖ కార్యనిర్వాహకులు డాక్టర్ మల్లు వెంకటరెడ్డి అన్నారు.
దానవీర గోవింద ధర్మరక్షణ గోవింద.
వస్తా వస్తా వస్తా.
స్వాహాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివాయ నమః. ఓం ధాన్యాయ నమః. ఓం
వినరా నరుడా తెలుసుకోర పామరుడా,
గోమాతను నేనేరా నాతో సరిపోలవురా,
గోమాతను నేనేరా నాతో సరిపోలవురా,
వినరా వినరా నరుడా
తెలుసుకోర పామరుడా.
కల్లా కపటము ఎరుగని గంగి గోవును నేను,
కల్లా కపటం ఎరుగని గంగీ గోవును నేను,
ఏది చెప్పినా కాదని ఎదురు చెప్పలేను,
ఏది చెప్పినా కాదని ఎదురు చెప్పలేను.
పారేసిన గడ్డి తిని బ్రతుకు గడుపుతున్నా.
వస్తా వస్తా.
నమ్మరా దేవుని,
మరా.
నమ్మరా నల్లనయ్య ఉన్నాడు.
బలభద్ర వ్యాంజాయ నమః. ఓం పూతనావితరాయ నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం నవతీర్థాయ నమః. నవీతరాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం నవనీతరాయ నమః. ఓం ముసుకింద ప్రసాదకారకాయ నమః.
ఓ వాంగ
ఓం షోడశ నమః. ఓం.
నవనీత చోర పశుబాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార గోవింద హరి గోవింద. వజ్రమకుడధర వరాహమూర్తి ఆ గోపీ జనలుల ఆ గోదేవించు సుకుమారుడు
సీతమ్మ సేవించు సుకుమారుడు,
శరణన్న కరుణించు రఘురాముడు.
శరణన్న కరుణించు రఘురాముడు.
రమనామంబున ఎంత మధురంబున
రామనామంబురా.
నరజన్మ ఇకరాదు స్మరింపరా. నమ్మరా దేవుని, నమ్మరా జగజ్జనని మాతకు, కాళికా మాతకు, గోమాతకు, తులసి మాతకు, భారత్ మాతకు జై. భక్త మండలికి జై. నమో పార్వతి మహాదేవ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద్బాంధవ అనాథ గోవింద
గోవింద గోపికా గోవింద
గోవింద.
గోవింద నిత్య కళ్యాణవాస గోవింద.